ఇక నిజంగా పోలీసులలో కూడా బీఆర్ఎస్ పార్టీ కోసం కండువా వేసుకోకుండా పనిచేసిన కొందరు ఆఫీసర్స్ ఉన్నారు. మరి అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో? పేదల పక్షాన నిలబడే పోలీసులు, నిలబడాల్సిన పోలీసులు అసలు వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో ఏం జరిగింది, కరీంనగర్లో ఏం జరిగింది, కరీంనగర్లో ఉండగా ఆ పోలీస్ ఆఫీసరు ఏం చేసిండు, అసలు తెలంగాణ ప్రజల కోసం, అక్కడ ఉన్న పేద వర్గ ప్రజల కోసం ఏం చేసిండు, నాయకుల కోసం ఏం చేసిండు, అసలు ప్రభుత్వం కూలిన తర్వాత, బీఆర్ఎస్ పార్టీ కూలిన తర్వాత ఆ పోలీస్ ఆఫీసర్ పరిస్థితి ఏమైంది, గతంలో ఆయన చేసిన అరాచకాలు అరాచకాలు ఏంటి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, మన వీడియోనైతే తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేస్తే ఎక్కువ మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు ఆ పోలీస్ ఆఫీసర్ ఎవరు, మనం ఆయనకు సంబంధించిన డాటా ఏందనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు గతంలో కూడా కరీంనగర్లో కొన్ని అరాచకాలు జరిగినాయి, భూ కబ్జాలకు సంబంధించిన కొన్ని కేసులు జరిగినాయి. అసలు విపరీతమైన అది ఏపడుతుందంటే తీన్మార్ మల్లన్న టీం వర్సెస్ ఆ సిఐకి పడ్డది. అసలు గతంలో ఏం జరిగింది, తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడిండు, అతని గురించి ఏం మాట్లాడిండు, అసలు అక్కడ ఉన్న టీం మెంబర్స్ కూడా ఏం మాట్లాడిండు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జగిత్యాల జిల్లా ci natesh suspend అయిండు. ఎందుకైందంటే ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సారు ఏం చేసిండు, గతల గతంలో కూడా ఏం చేసిండు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవినీతి క్రైమ్ వర్కింగ్ వర్కింగ్ ఆరోపణల నేపథ్యంలో జగిత్యాల టౌన్ ఇన్స్పెక్టర్ నటేష్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన మల్టీ జోన్ వన్ ఐజీ అని ఒక వార్తనైతే వచ్చింది. ఒకసారి దానికి సంబంధించిన వివరాలు చూద్దాం. ఈ మధ్యలో కరీంనగర్లో భూదందాల విషయంలో టీఆర్ఎస్ నాయకులు అరెస్ట్ అవుతున్నారు. ఈ భూ కబ్జాలకు సహకరించినట్లు తెలిసింది. అందులో సిఐ పాత్ర ఉన్నట్లు సమాచారం. గతంలో కరీంనగర్ ఎస్ఐగా నిధులు విధులు విధులు నిర్వహించారు. నిజంగా గతంలో కూడా ఏది కొత్త రాజిరెడ్డికి సంబంధించిన విషయంలో ఏది కొత్త రాజిరెడ్డికి సంబంధించిన విషయంలో చీటీ రామారావు విషయంలో కొత్త రాజిరెడ్డి విషయంలో జరిగిన భూ వాగ్వాదంలో తలదూర్చి అసలు ci natesh ఎవరి పక్షాన నిలబడ్డాడు, ఈ పోలీస్ ఆఫీసర్ ఏం చేసిన అనేది ఈ అందరికీ తెలుసు. గతంలో కూడా చాలా గొడవలు జరిగినాయి. అసలు అదే విషయంలో ఈ అసలు పేదల పక్ష పక్షాన నిలబడాల్సిన పోలీస్ ఆఫీసరు టీఆర్ఎస్ గూండాల వైపు నిజంగా అక్రమంగా కేసులు పెట్టి తీన్మార్ మల్లన్న టీంను బెదిరించిండు. గతంలో కూడా మీకు ఏం జరిగిందన్న తెలుసు. ఒకసారి అదే విషయంలో అఖిల్ పాషా గారితో మనం తీన్మార్ మల్లన్న టీం జిల్లా కన్వీనరు అఖిల్ పాషాతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి.
నమస్తే.
అయితే అంత ఇంతకుముందు కాల్ చేసిన మరి బిజీగా ఉన్నట్టున్నారు అన్న. ఇప్పుడు కొత్తగా ఇవాళ న్యూస్ ఏంటిదంటే నిజంగా కొత్త రాజిరెడ్డి విషయంలో మీరు గతంలో కూడా కొట్లాడిర్రు, అనేక కేసులు కూడా అయినాయి. నిజంగా బెదిరింపులకు కూడా ci natesh చాలాసార్లు మిమ్మల్ని బెదిరించిండు.
అవును.
ఈరోజు తాజాగా ఏంటంటే ci natesh suspend అయినట్టు వార్తలు వస్తున్నాయి. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారన్న?
సస్పెండ్ అంటే న్యాయం ఎప్పుడు చావదు కదా వెంకటేష్, న్యాయం ఎప్పుడు చావదు, న్యాయం బతికే ఉంటది. ఇప్పుడు ఆ రోజు ఆయన నాయకులకు వత్తాసు పలికిండు. కేసీఆర్ ప్రభుత్వం ఆయన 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 ఉద్యోగం చేసిన రోజులు కేసీఆర్ ప్రభుత్వం ఉంద ఉందని అనుకోవడం ఆయన భ్రమ, అది ఆయన కర్మ. ఇలా ప్రభుత్వం కూలిపోగానే ఆయన చేసిన అక్రమాల గురించి, ఆయన చేసిన అవినీతి గురించి, ఆయన దౌర్జన్యాలకు చేసిన ఆయన సహకరించిన సహకారాల గురించి జనాలు పోయి నిర్దాక్ష్యంగా పై కంప్లైంట్ చేస్తున్నారు ఆయన పైన. కాబట్టి ఈ రోజు సస్పెండ్ అయ్యే పరిస్థితికి ఏర్పడ్డది.
అంటే ఆ ఆ రోజు ఇప్పుడు చీటీ రామారావు వర్సెస్ కొత్త రాజిరెడ్డి విషయం విడిచిపెట్టి C I Natesh versus Teenmar Mallanna team అనేది నిజంగా క్లియర్ క్లియర్గా పడ్డది.
అంటే
ఆ రోజు తీ తీన్మార్ మల్లన్న టీంను కరీంనగర్ జిల్లాలో తిరగనివ్వనని సిఐ నటేష్ చెప్పిండు.
అవును
అలాగే దానికి దానికి అపోజిట్గా మీరు కూడా ప్రెస్ మీట్ పెట్టి మీరు కూడా చెప్పడం జరిగింది.
అవును అవును అవును
అసలు నిజంగా అంతగానో తీన్మార్ మల్లన్న టీం మీద రియాక్ట్ అవ్వడానికి సిఐ నటేష్ రియాక్ట్ అవ్వడానికి కారణం ఏంటిది?
అసలు కారణం ఏంటిదంటే ఇప్పుడు బాధితుడు అయినటువంటి ఆ చీటి రామారావు బాధితుడు అయినటువంటి కొత్త రాజిరెడ్డి పక్షాన మేము మాట్లాడుతున్నాం కాబట్టి కొత్త రాజిరెడ్డిని ఆ సిఐ నటేష్ పెట్టే ఇబ్బందులకు మేము అడ్డవుతున్నాం కాబట్టి పూర్తిగా మమ్మల్ని ఒక్కరిని టార్గెట్ చేస్తే కొత్త రాజిరెడ్డికి ఎవరు సహకారం ఉండరు, ఎవరు ఆ అండగా ఉండరు, ఎవరు తన వంతు ప్రశ్నించరు, ఎవరు మాట్లాడరు, ఎవరు ప్రజలకు తెలియజేయరు కొత్త రాజిరెడ్డి సమస్య. ఆ సమస్య అనేది అక్కడికే సమాప్తమవుతుంది అని చెప్పేసి తన దుర్బుద్ధితోటి మా పైన కేసులు పెట్టి సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేసి పూర్తి టీం పైన కేసులు పెట్టి మా గురించి స్పెషల్ గా తన పోలీస్ స్టేషన్ లో ఆ ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది.
అవునవును
అదే ప్రెస్ మీట్ లో కూడా చీటీ రామారావు గారు గౌరవనీయులు పెద్దలు పెట్టిన కంప్లైంట్ తోటి మేము వీళ్ళ పైన ఫలానా వ్యక్తుల పైన కేసు పెట్టడం జరిగిందని చెప్పేసి కూడా మా పేరు తను చెప్పడం జరిగింది.
అవును
అంటే ప్రభుత్వం వాళ్ళది కాబట్టి, ప్రభుత్వం దొరల రాజ్యం కాబట్టి అప్పుడు చీటీ రామారావు గారు పెద్దలు గౌరవనీయులు అని మాట్లాడడం జరిగింది.
అవునవును
ఇవాళ చీటీ రామారావు గారే జైలుకు పోయారు కదా.
అవును.
తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ కరీంనగర్ జిల్లా ప్రజలు కానీ పూర్తిగా గమనిస్తారు. కొత్త రాజిరెడ్డిదా భూమి చీటీ రామారావుదా అనేది కాదు. కొత్త రాజిరెడ్డిని ఇబ్బంది పెట్టింది ఎవరు, ఎవరు రైటు ఎవరు రాంగు అనేది, ఎవరు క్రైమ్ చేసిరు అనేది మాత్రం ఇప్పుడున్న ఆ సిపి గారు కరీంనగర్ లో అభిషేక్ మహంతి గారు దాన్ని తేల్చి క్రైమ్ కింద కేసు పెట్టి రిమాండ్ చేసిరు కదా.
అవును అవును
బట్ అందుకనే రాజకీయాలు అనేటి శాశ్వతంగా ఎప్పుడు ఉండవు. ఒక ముఖ్యమంత్రి ఒక పార్టీ పోతే ఇంకో పార్టీ వస్తుంది.
అవునవును
కానీ ప్రభుత్వ ఉద్యోగులకు నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే వాళ్ళు ఒక fifty eight to sixty one years ఉద్యోగం చేస్తారు.
అవును
కాబట్టి అంత పెద్ద లాంగ్ టర్మ్ సర్వీస్ చేసే ప్రభుత్వ ఉద్యోగులు ఈ ప్రభుత్వాలకు కానీ ప్రభుత్వాలు నడిపించే నాయకులకు కానీ వత్తాసు పలకకుండా ప్రజలకు సరైన న్యాయం చేసుకుంటా పని చేసుకుంటే ఇవాళ ఈ పరిస్థితి ఏర్పడేది కాదు కదా, అంతే కదా.
అవునవును. అంటే ఇప్పుడు సి అంటే ఇప్పుడు ci natesh గారిని సస్పెండ్ చేస్తే బాగుంటుందా?
కదా.
నిజంగా ఆ సస్పెండ్ చేయడం కరెక్ట్ పనేనా, లేకపోతే ఇంతకన్నా పెద్ద శిక్ష ఏమన్నా వేయాల్సింది అని మీరు మీ మీ భావన, మీ మీ ఒపీనియన్ ఎట్లుంది?
సస్పెండ్ అనేది సస్పెండ్ అనేది తాత్కాలికమైన శిక్ష. సస్పెండ్ అనేది తాత్కాలికమైన శిక్ష. ఏమున్నది, ఒక నాలుగు రోజులు సస్పెండ్ చేస్తారు, one month, two months, three months, six months, one year వరకు సస్పెండ్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఫుల్ఫిల్ అయిపోతాడు కదా.
అవునవును.
అట్లా కాకుండా ఏం చేయాలంటే పై అధికారులు ఇప్పటికైనా పై అధికారులు ci natesh గారి పైన, వారి ఆస్తుల పైన, వారు సంపాదించిన అక్రమ ఆస్తుల పైన ముంద ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఎంత దౌర్జన్యంగా సంపాదించిందంటే కరీంనగర్ జిల్లాలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో పనిచేసినప్పుడు స్థానిక మంత్రితోటి సత్సంబంధాలు పెట్టుకొని తన వాట్సాప్ డిపిలో కూడా మంత్రి ఫోటో, మంత్రితో దిగిన ఫోటో పెట్టుకొని చెలామణి అవ్వుకుంటూ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో మొత్తం భూ వ్యవహారాలు, భూదందాలు చేసుకుంటూ, భూముల సెటిల్మెంట్లు చేసుకుంటూ సంపాదించిన ఆస్తుల పైన పూర్తిగా విచారణ చేయాలి పై అధికారులు ఇప్పటికైనా. తన తన ఏందనేది ఇప్పటికైనా ప్రభుత్వం, ఇప్పటికైనా ఈ కొత్త ప్రభుత్వం అయినా కొత్త ప్రభుత్వ అధికారులైనా ఖచ్చితంగా తన ఏంద తెలియజేయాలి. విధుల నుండి శాశ్వతంగా తొలగించాలని చెప్పేసి మాత్రం నేను తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన, అదేవిధంగా కరీంనగర్ జిల్లా ప్రజల పక్షాన కూడా ఒక డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఒకటి ఒకటన్నా, అప్పుడు గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీకి చిన్న షార్ట్ టర్మ్లో తేడా చెప్పండి అన్న. నిజంగా ఏం జరుగుతుంది? ఆ గతంలో బీఆర్ఎస్ పార్టీ పరిపాలన ఎట్లుండే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిపాలన లా అండ్ ఆర్డర్ విషయంలో ఎట్లుండే అనేది ఒకసారి చెప్పండి కరీంనగర్ విషయంలో.
నాకు తెలిసి అయితే పార్టీల గురించి కనుక మాట్లాడినట్టయితే ప్రస్తుతం ఉన్న తేడాను మనం గమనించినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లుందంటే ఇప్పుడు ఇదే కరీంనగర్ జిల్లా కేంద్రంలో, కరీంనగర్ నగరంలో ఎంతో మంది పేదలను ఇబ్బంది పెట్టుడు, ప్రభుత్వ భూములు కబ్జా చేసుడు, పేదల భూములను కబ్జా చేసుడు, వాళ్ళు కట్టుకునే గృహ నిర్మాణాలను అడ్డుపడుడు, లంచాలు వసూలు చేసుడు, ఇట్లాంటి చాలా జరిగినాయి. బాధితులు కనీసం బాధ చెప్పుకోవడానికి కూడా రోడ్డు మీదకి ఎక్కి వచ్చే పై అధికారులకు చెప్పుకునే పరిస్థితి కూడా వాళ్ళ కలగకుండా చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. బట్ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రజాపాలన అనే ఆ శాటిలైట్ తో స్టార్ట్ అయింది కాబట్టి సరే ప్రజలు స్వేచ్ఛగా తిరిగి వాళ్ళకున్న ఇబ్బందుల గురించి అధికారులకైనా నాయకులకైనా తెలుసుకునే చెప్పుకునే ఆ అర్హతను కల్పించింది ప్రభుత్వం కాబట్టి ఈ రోజు చాలా మంది మాజీ పార్టీ నాయకులందరూ జైలుకు పోతా ఉన్నారు కరీంనగర్ లో, మీరు చూస్తా ఉన్నారు.
అవునవును అవును అవును.
అది
ఓకే ఓకే thank you అన్న. అంటే మీరు నిజంగా సస్పెండ్ చేయడమే కాదు, విధుల నుంచి కూడా తొలగించాలని మీరు కోరుకుంటున్నారు.
right right yes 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 suspend చేయడం అనేది తాత్కాలికం కాబట్టి సస్పెండ్ చేయడమే కాకుండా తన ఆస్తుల పైన, తన తన వ్యవహారం పైన పూర్తిగా పూర్తి స్థాయిలో ఖచ్చితంగా పై అధికారులు తమదైన శైలిలో ఖచ్చితంగా విచారణ చేసి ఖచ్చితంగా తనను విధుల నుండి శాశ్వతంగా తొలగించి శిక్షించాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయించి నిజంగా అక్రమంతా.
మరొకసారి డిమాండ్ చేస్తూ నేను ముగిస్తున్నాను.
ఓకే ఓకే thank you అన్న.
Right, thank you.
ఇది నిజంగా అక్రమంగా సంపాదించిన సొమ్ము ఈ అధికారులు ఎవరైతే ఉంటారో, ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కాదు, నిజంగా ఇప్పుడు ఏసీబీకి దొరుకుతున్న కదా ఈ చాలామంది అవినీతిగా సంపాదించిన అడ్డగోలు సొమ్ము, అడ్డగోలు సొమ్ము నిజంగా పేద ప్రజల పేద ప్రజల రక్తం దాగి సంపాదించిన సొమ్ము అంతా బయటకు తీసి ఒకసారి వీళ్ళ భాగవతం అంతా బయట పెట్టాలి. నిజంగా ఇలాంటి నాయకులకు, ఇలాంటి ఇప్పుడు అధికారంలో ఉన్న నాయకులకు ఒత్తాసు పలికే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వివిధ ప్ర ప్రభుత్వ ఉద్యోగులను కానీ నిజంగా కఠినంగా శిక్షించాలి. కొత్త రాజిరెడ్డి గారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆయన ఆయన విషయంలో నిజంగా ఏం జరిగింది, ఈ ci natesh ఏం చేసిండు అన్నది. హలో రాజిరెడ్డి గారు నమస్తే.
అన్నా.
అయితే కొత్త రాజిరెడ్డి విషయంలో మీ విషయంలో అసలు ci natesh suspend అయిండు, అసలు మీ విషయంలో ci natesh నటేశ్ చేసిన అరాచకం ఏంటిది అనేది ఒకసారి మా కోసం వివరించండి అన్న.
అయితే అన్న అప్పుడు ఒకటి ఏంటంటే నేను ఇల్లు మొదలు పెట్టుకున్నా రెండు వేల ఇరవై ఒకటి కరెక్ట్ డేటు జ్ఞాపకం లేదని నేను అన్ని పర్మిషన్లు తీసుకొని ఇల్లు మొదలు పెట్టినా అన్న. ఇల్లు మొదలు పెట్టుకుంటే ఈ చీటి రామారావు, ఈ పన్నెండో డివిజన్ కార్పొరేటర్ తోటరాముడు, నా పక్క స్థలం ఆయన తోటరాముడు ఒక వంద గజాలు కొనుక్కొని నా అమ్ము అని నన్ను బెదిరించుడు. మినిస్టర్ మా మనుషులే, పోలీసు వాళ్ళు మా మనుషులే, నువ్వు ఇల్లు కట్టలేవు కట్టనీయ అని. అయితే ఎందుకు కట్టనీయవన్నా, నేను అన్ని రిటైర్డ్ ఎంప్లాయీ సింగరేణిలో అన్ని పేపర్స్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. నాది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది పాత హౌస్ రెండు వేల ఆరు నుంచి ఇల్లు నంబర్ నా దానికి ప్రాపర్ ట్యాక్స్ పే చేస్తున్నా. అప్పటి నుంచి నేను కబ్జాలో ఉన్నా, బోర్ వేసుకున్నా. సామాన్యుడు ఇంతకంటే ఎక్కువ చేస్తారు, ఇంత హరాస్మెంట్ ఎట్లా చేస్తారు మీరు అది ఇది అంటే లేదు లేదు అనుడు. నేను ఇల్లు స్టార్ట్ చేసే వరకు ఆ పాత ఉన్న ఇల్లును డిస్పోజ్ చేసి మళ్ళీ పర్మిషన్ తీసుకొని టిఎస్బి పాస్లా మళ్ళీ ఇల్లు మొదలు పెట్టుకునే వరకు రాత్రి రాత్రి తోటరాములు ఈ చీటిరాములు వీళ్ళందరూ వచ్చాడు కూలగొట్టుడు, ఒక పది ఇరవై మంది గుండాలను పట్టుకొచ్చి. అట్లా మన తీన్మార్ మల్లన్న టీం సభ్యులందరూ కూడా నాకు హెల్ప్ చేసిండ్రు. మరియు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి లోకల్ అక్కడ మన గల్లీలో అక్కడ ఉన్న మన పాట దగ్గర ఉన్న ఇది అన్యాయం అని చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకోలే అసలే.
అంటే ఈ సిఐ సార్ అప్పుడు అప్పుడు టూ టౌనా?
ci natesh గారు వన్ టౌన్లో ఉన్నాడు. అయితే ఆయన ఏమంటాడంటే చీటి రామారావు దగ్గర కూడా డాక్యుమెంట్ ఉన్నదట అంటాడు. అట్లా కాదు సార్, డాక్యుమెంట్ ఎన్నో ఉంటాయి, డాక్యుమెంట్లు ఒక్కటి నాదే ఉంటుందా, ఎందరితో ఉంటాయి డాక్యుమెంట్లు ఎన్నో ఉంటాయి, అలా జెన్యున్ వాళ్ళది, నా దానికి ఎన్నో రైట్స్ ఉన్నాయి, వాడిని చూసి న్యాయం చేయాలి కానీ మీరే ఆయనను కాపాడితే ఎట్లా సార్ అని అడిగినా. అడిగినా కూడా అసలే వినిపించుకోకుండా ఆ క్రమం లోపల చీటి రామారావు అనే వ్యక్తి రాత్రి వచ్చి టిప్పర్తోని నేను పిల్లర్ గుంతలు తీసి ఆ పుట్టింగులు కట్టిన సందర్భంలో కూడా నైట్ టిప్పర్ల నాలుగు ఆర్లు కలిగిన నేమ్ ప్లేట్ కలిగిన టిప్పర్ తీసుకొని ఒక పది ఇరవై మంది గుండాలను తీసుకొని మేము పొద్దంతా పని చేసి పిల్లర్ గుంతలు పుట్టింగులన్నీ వేసుకొని మేము వచ్చినాం. మేము సీనియర్ సిటిజను, ఇక మేము ఎక్కువ ఏం చేస్తామని చెప్పు. అయితే వచ్చినాక ఆయన ఆయన రాత్రి అర్ధరాత్రి గుండాలను తీసుకొని వచ్చి కూడిపిండు.
కూడిపోయే సమయం లోపల పక్క పంటి వీరన్న అని ఉంటాడు, లారీల వీరన్న అంటాడు, దూముట్ల వీరయ్య ఆయన ఇంటి పేరు, కానీ లారీలు ఉండే ఆయన కాడ లారీల వీరన్న అంటారు.
అవును అవును.
వాళ్ళ అమ్మాయి అని వాళ్ళు కానీ అక్కడ చూసి ఇట్లా ఎందుకు ఉడుకుతారు అది ఇది అంటే వాళ్ళనే నానా బా బండబూతులు తిట్టుకుంటూ తిట్టి నువ్వు కిందికి రాని సంగతి చూస్తాం అది ఇది అంటే ఆయన కింద అప్పుడే కిందికి దిగితే ఇటుక పిల్లలు తీసుకొచ్చి కొట్టిండ్రు. వాళ్ళ టిప్పర్లో ఉన్నటువంటి డ్రైవర్ కానీ ఎవరో ఎంబడొచ్చిన గుండాలలో ఒక అబ్బాయి వచ్చి ఈయన కొట్టిండు వీరన్న. కొట్టితే ఈయన ప్రతిఘటించక ముందుకే వాళ్ళు వెళ్ళిపోయారు, పారిపోయారు. అందరు డ్రింక్ చేసి వచ్చి పారిపోయి ఈయన మీదనే three not seven case book చేసారు.
అంటే ఎవరు ఈయననే కొట్టి ఈయన మీదనే త్రీ not seven book చేసిర్రు.
ఈయననే అది సీసీ ఫుటేజ్లో కూడా అప్పుడు చూపించినాము, తీన్మార్ మల్లన్న దగ్గర పోయినాం. అది ఏంటంటే తెల్లారి మేము కూడుపుతాండు కూడిపి చీటి రామారావు వచ్చి అర్ధరాత్రి గుండాయుధంతో మట్టి కూడిపిండని నేను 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 మధ్యలో ఇట్లా చూసి ఇట్లా అన్నందుకు నన్ను నా మీద నానా బూతులు తిట్టి నా మీద హరాస్మెంట్ చేసిండని ఇద్దరం కలిసి పోలీస్ స్టేషన్ పోయినామన్న కాంప్లైంట్ ఇస్తామని. వన్ టౌన్ సిఐ అప్పుడు నటేష్, ఇప్పుడు సస్పెండ్ అయిన నటేష్. అట్లా పోతే ఆయన ఏం చేసిండు, మమ్మల్ని ఇద్దరిని సాయంత్రం దాకా కూర్చోబెట్టి అది చేసి ఇది చేసి ఆఖరికి వస్తే పాపం ఆయనను వీరన్నను త్రీ not seven book చేసారు. త్రీ not seven అంటే మర్డర్ కేసు లెక్క పెట్టి, అటెంప్ట్ మర్డర్ లెక్క పెట్టి కేసు లోపలికి పంపారు.
అటెంప్ట్ మర్డరా?
ఇక పంపి మేము అక్కడనే ఉన్నాం అందరం, మా మల్లన్న టీం సభ్యులు అయిపోయింది, ఇంకా చాలా మంది మనం అందరం అక్కడ ఉన్నారు అన్నట్టు ఫ్రెండ్స్ వాళ్ళ ఉంటే అలా ఆయనను పంపారు. మనం అందరం నైట్ దాకా మనం ఏం చేయలేక సపరేట్గా వెనుదిరినాం. మళ్ళీ ఆ క్రమం లోపల ఇప్పుడు ఆయన నా గురించి వచ్చిన ఇక నేను మన మల్లన్న తీన్మార్ మల్లన్న లీగల్ అడ్వైజర్ మన శరస్ సీనియర్ అడ్వకేట్ శరత్ సార్ దగ్గర పోయి మరి ఇట్లా జరిగిందంత చెప్తే సరే నేను బెయిల్ ఇప్పిస్తా, మీరు ఏం టెన్షన్ పడకుండా అని మళ్ళీ నేను సార్తో మాట్లాడి అఖిల్ పాషా మేము అందరం పోయి సార్తో మాట్లాడి మళ్ళీ ఈ వీరన్నకు అదే అటు ఇటు అన్న వరకు పద్నాలుగు రోజులు పన్నెండు రోజులు అయింది బెయిల్ తీసుకొని వచ్చినాం. ఓ అంత హరాస్మెంట్ చేసిండు.
అంటే ఇప్పుడు తాజాగా ci natesh గారు ఈరోజు తాజాగా ఉత్తర్వులు వెలువడ్డాయి. మరి ci natesh గారు సస్పెండ్ అయ్యిండు, దాని విషయంలో మీ స్పందన ఏంటిది?
ఆయన సస్పెండ్ అయినందుకు నేను ప్లస్ నా పక్క పంటి నాకు సపోర్ట్ వచ్చినందుకు, ఆయన నాకు పాలోడు కాదు, నా నాకు ఆయనకు సంబంధం లేదు, పక్క పంటి ఇల్లు అన్నందుకు అన్యాయం జరుగుతుందని వచ్చినందుకు ఆయనను సస్పెండ్, ఆయనను త్రీ not seven పెట్టి ఆయనను వేధించిర్రు, ఆయనను జైల్లో నిర్బంధించిండు. ఇవన్నీ చేసినందుకు ఆయనకు పడ్డ శిక్ష తక్కువనే అని నేను భావిస్తున్నా. అసలు ఏంటంటే సర్వీస్ నుంచి అవసరమైతే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ పెద్దలు జోక్యం తీసుకొని ఆయన హరాస్మెంట్ ఇంకా బాగున్నాయి.
తొలగించాలి.
నేను నేను ఒక్కనే కాదు, చాలా మంది ఆయన సస్పెండ్ అయినందుకు చాలా మంది సంతోషపడతారు.
అవును.
పోలీస్ స్టేషన్ పోతే కనీసం మర్యాద ఇవ్వకుండా బెదిరించి పంపించడం, నా భార్యను అవతల కూర్చో అమ్మా నువ్వెందుకు వస్తాను నేనేం పడని ఆమెను బెదిరించిండు. బెదిరిస్తే నా భర్త ఆరోగ్యం మీరు చేయబట్టి ఖరాబ్ అయింది, ఆయనకు స్టంట్ కూడా పడ్డది సార్, నేను ఎంబడే ఉండాలి ఎప్పటికీ మరి అని అంటే కూడా ఆమె బయటికి నెట్టేసిండు. ఇవన్నీ హరాస్మెంట్ చేసినందుకు ఆయన సస్పెండ్ అయినందుకు కరీంనగర్ ప్రజలు అప్పుడు ఆయన పెట్టిన తీవ్ర నిర్బంధం, తీవ్రమైన బాధలు అనుభవించిన వాళ్ళంతా ఇప్పుడు సంతోషం వ్యక్తం చేస్తాను అన్న. అందులో
అంటే సస్పెండ్ అనేది తక్కువనే కానీ ఇప్పుడు ఆయనను పూర్తిగా జాబ్ నుంచి తీసేయాలని మీరు అంటారు.
ఆ మేము నేనే కాదు, కరీంనగర్ ప్రజలు కూడా ఇవాళ వాయిస్ మొత్తం వాట్సాప్ గ్రూప్లలో అసలు ఆయనను ఆయన పెట్టిన వీళ్ళని పెట్టిన హరాస్మెంట్ కు న్యాయం చేయకుండా ఫేక్ డాక్యుమెంట్. అందులో ఏంటంటే ఏదో నార్మల్ వ్యక్తి కాదు ఆయన,
అంటే బడా బాబుల అండ చూసుకొని పేద ప్రజల పక్షాన నిలబడాల్సిన సిఐ పోలీసు రక్షణ, ప్రజలకు రక్షణ ఉండవలసింది పోయి బడా బాబుల అండ చూసుకొని ప్రజల్ని దొక్కేసిండు.
తొక్కేసిండు. ఇప్పుడు మాకు వన్ టౌన్ అంటే మా భగత్ నగర్ ఆయన రక్షణాధికారి, మాకు రక్షణ ఉండాలి. కానీ ఆయన ఏమైనా మినిస్టర్ కు ప్లస్ ఆ చీటి రామారావు, చీటి రామారావు కేటీఆర్ వీళ్ళందరికీ బంధువు, ఆ విషయం మీకు తెలిసి.
ఇప్పుడు మొన్న వాళ్ళందరూ వేరు కదా జైలుకు, చీటి రామారావు
వాళ్ళందరూ చీటి రామారావు జైలు పోయిండు, అందరు జైలు పోయిండు. ఇక వాళ్ళది ఇదే హరాస్మెంట్ చేయడం,
ఈ దందాలు, భూ కబ్జాలు,
భూ కబ్జాలు, బెదిరింపులు. అయితే నేను అన్నా, మీరు ఆయన ఒక సీఎంఓలో ఉండి ఫోటోలు పంపిండు సార్ నాకు చీటి రామారావు, ఆయనకు సపోర్ట్ అయితే చేస్తారు మీరు, నేను ఒక నార్మల్ సింగరేణి వ్యక్తిని నాకు చేయాలి కదా అని అడిగితే ఆయన దగ్గర డాక్యుమెంట్ ఉన్నదంట. మరి ఆయన డాక్యుమెంట్ చూపించమని అడిగినా నేను, ఎందుకంటే ఫేక్ చూపించాడు. అంటే వీళ్ళు ఇప్పుడు ఈ వ్యవస్థ ఎట్లుంటది
అంటే పోలీసులు ఇప్పుడు డాక్యుమెంట్ తీసుకొచ్చినంత మాత్రాన ఫేక్ ఏదో ఒరిజినల్ ఏదో అసలు చూ చూడాల్సిన అవసరం లేదా నిజంగా వీళ్ళకు?
చూడాలి, అవసరమైతే వాళ్ళు లీగల్ అడ్వైస్ తీసుకోవాలి, లేకపోతే మున్సిపాలిటీకి రాయాలి. నాకు కోర్టు ఆర్డర్
అంటే ఫేక్ ఏది ఒరిజినల్ ఏది తేల్చి వీళ్ళకి చెప్పాలి కదా, పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పాలని వీళ్ళకు సంబంధించిన అధికారులకు ఆదేశాలు జారీ చేయాలి కదా.
ఇప్పుడు చెప్పాలి. ఇప్పుడు అదే పని మన బీఆర్ఎస్ గవర్నమెంట్ పాలన ముగించినాక ప్రజలు ఇంటికి సాగనంపినాక ఏమైందంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం వల్ల ఇప్పుడు మన గౌరవనీయులైన సిపి అభిషేక్ మహంతి గారు అనే ఎవల ఏ ఏ ప్రాబ్లం ఉండిపోయినా కూడా ఫస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తాడు, ఒరిజినల్ అన్ని మంచిగా ఉంటేనే నీకు సపోర్ట్ చేసి అది చేస్తాడు. అట్లా చేయాలి ఆఫీసర్ అంటే అట్లా ఉండాలి. కానీ ఉన్నోనికి ఫేక్ డాక్యుమెంట్ పట్టుకొచ్చినోనికి నువ్వు సపోర్ట్ చేస్తే వ్యవస్థ ఎక్కడికి పోద్దన్నా. ఇవాళ నేను నేను ఒక్కరిని బాధపడవచ్చు, కానీ వ్యవస్థ అనేది
అవును, ఇప్పుడు మీ లెక్క చాలామంది తిరగలేకపోతారు కోర్టుల చుట్టూ, ఇప్పుడు ఏది న్యూస్ ఛానళ్ళ చుట్టూ, ఇప్పుడు మీడియా చుట్టూ మీ లెక్క ప్రతిరోజు తిరగలేరు కదా. మీరు ఎంత తిరిగిరు అనేది, అప్పుడు ఎంత కష్టపడ్డారు అనేది మాకు తెలుసు.
తిరగ తిరగలేం కదా అన్న. మీరు కూడా చూసిర్రు, మీరు కూడా సపోర్ట్ చేసిర్రు. మీ
ఇప్పుడు ఒక స్టంట్ పడ్డా కానీ మీరు ఎంత కష్టపడ్డారు అన్నది తెలుసు. అసలు అప్పుడు హైదరాబాద్ పోవడం కానీ, మల్లన్న దగ్గరికి పోవడం కానీ, ఈ పోలీస్ స్టేషన్లో చుట్టూ అంటే చాలామంది భయపడతారు. ఎలాంటి భయం లేకుండా మీరు నిజంగా పోలీసులతోని పోలీసులు నీకు సహకరిస్తలేరని తెలిసి కూడా అప్పుడు తిరిగిరు. నిజంగా హ్యాట్సప్ మీరు మీరైతే.
అయితే సరే అన్న, welcome. అయితే యాక్చువల్ గా పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ నా నా డాక్యుమెంట్లు కరెక్ట్ ఉన్నాయని అందరికి తెలుసు.
కానీ కేవలం ఇక్కడ ఒక సిఐఏ నాకు సపోర్ట్ చేయలే.
అవునవును. అంటే ఇక బడా బాబులు అండ చూసుకొని ఎవరితోనే ఏమవుతుందిలే అనుకున్నాడు.
బడాబాబులు అండ చూసుకొని వాళ్ళకే సపోర్ట్ చేసిండు. ఇప్పుడు అయితే ఇది ఇది లోతుగా చర్చించాలన్నా మనం గంటలు గంటలు చర్చించినప్పుడు వ్యవస్థ ఏడిపోద్ది, దీని వెనక కొందరు అమ్మాయిలే మ్యారేజ్లు ఉంటాయి, అవి అయిపోద్ది.
అవునవును.
కొందరు ఆ ల్యాండ్ నమ్ముకొని అబ్బాయికి జాబ్ పెట్టించుకునే వాళ్ళు ఉంటారు, అవి ఆగిపోతాయి.
అవును అవును.
దీంతో వ్యవస్థ
ఇప్పుడు మీరంటే రిటైర్ అయిపోయారు కాబట్టి మీకు వర్క్ లేదు కాబట్టి తిరగగలిగారు. కానీ కొందరు క్రిటికల్ పొజిషన్ నుండి తిరగ తిరగ తిరగలేకపోతారు కదా.
నేను తిరిగినా నాకే వేరే వాళ్ళతో తిరగడం కాదు, నేను తిరుగుతా అంటే కూడా నాకెన్నో ఆటంకాలు.
అవును అవును. ఇప్పుడు మీకు సపోర్ట్ చేసిన వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు కదా.
నాకు సపోర్టు పక్క పంటి ఇల్లుళ్ళు, వెనక ఇల్లుళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరూ ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళ మీద కేసు పెట్టారు.
అవునవును.
మరి ఇట్లా చేస్తా అంటే ఈ వ్యవ ఇప్పుడు సిపి గారు ఇదే ఆలోచిస్తాడు, ఈ వ్యవస్థను దీన్ని ఇట్లా దీన్ని అడ్డుకోకపోతే వ్యవస్థ కుప్పకూలుతుంది. వాళ్ళ వీళ్ళకు తెలియదు వ్యవస్థల గురించి.
అవునవును. పోలీస్ వ్యవస్థ అంటే నమ్మకం పోతుంది కదా.
నమ్మకం పోవడే ఒకటి. ఇక్కడ పేద ప్రజలు మొత్తం అట్టడుగు ప్రజలు ఏమవుతారంటే వాళ్ళు అన్యాయానికి గురై ఆత్మహత్య చేసుకోవడం, లేకపోతే వీడు ఇప్పుడు నేను భయపడకుండా నాకు అన్ని రైట్స్ ఉన్నాయి కాబట్టి నేను పోరాటం చేసినా కానీ మూడు సార్లు లా హైకోర్టు ఆర్డర్ తెచ్చినా ఇంప్లిమెంటేషన్ లేదు.
అవును
ఇక్కడ ఏమైనా ప్రజాస్వామ్యం ఉందా?
అవునవును
ఆఫ్ఘనిస్తాన్ నయం అనిపించింది, పాకిస్తాన్ నయం అనిపించింది నాకు ఆ దగ్గర.
అవును అవును
మున్సిపాలిటీ పోతే హైకోర్టు ఆర్డర్ నాటు పక్క పడతాడు.
అవునవును. కానీ ఎనీవే ఎనీవే సార్, ఇది ఇది ఒక విషయంలో మాత్రం ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. నిజంగా మీరు సస్పెండ్ కాదు, నిజంగా డ్యూటీ నుంచి తీసేయాలని మీరు అంటారు. కానీ ఒక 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 అంతకైతే నిజంగా ప్రజలకు సపోర్ట్ చేయకుండా, న్యాయానికి సపోర్ట్ చేయకుండా అవినీతి అధికారులకు, అదే నాయకులకు, వంతవాటులకు ఒక తగిన గుణపాఠం అని చెప్పుకోవచ్చు. Okay, thank you sir.
Okay అన్న, నేను ఒకటే లాస్ట్ ఒక మాట చెప్తానా, ఎందుకంటే ఈ వ్యవస్థలు కానీ పోలీసు వ్యవస్థలు కానీ ఇలాంటి ఆఫీసర్లు మూలంగా ఇప్పుడు వచ్చిన ఆఫీసర్కు ఎంత శ్రమ అవుతుంది అన్న అంటే ఇప్పుడు ఇవన్నీ బయటికి తీసుడు.
చెప్పండి.
అదే ఫస్ట్ అడ్డుకునే అంటే ఈ వ్యవస్థ ఇప్పుడు నేను అదే చెప్పిన, ఎవరు జైల్లోకి పోకపోతుడు, ఎవరి భార్య పిల్లలు బాగా బాధపడకూడదు, ఎవరి పని వాళ్ళు చేసుకుని హాయిగా బతకటోళ్ళను ఈ నటేష్ అనే సిఐ ఆ ఫేక్ డాక్యుమెంట్ ఉన్న వ్యక్తులకు సపోర్ట్ చేసి వాళ్ళకు కూడా నాశనం నష్టం చేసినట్టే ఈయన
అవునవును. గదే ఇప్పుడు ఇదంతా ఉండపోదు కదా, ఇదంతా ప్రాసెస్ ఉండపోదు కదా. ఆ రోజే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి.
ప్రాసెస్ ఉండపోగా ఉండపోవు కదా అన్న.
అవును.
ఇప్పుడు ఏంటంటే వేరే జిల్లాలో కానీ వేరే కానీ అరే ఈ కరీంనగర్లో ఇంత భూ కబ్జాలా, రేపు ఎవడు ఇక్కడ పెట్టుబడి పెట్టాడు.
అవునవును.
ఇప్పుడు ఇదంతా మళ్ళీ తిరిగి గవర్నమెంట్ ఎఫెక్ట్ పడుతుంది. ఇదంతా ఒక వ్యవస్థను నాశనం చేయడానికి మూల కారణమైనటువంటి నటేష్ను ఆయన సస్పెండ్ తోని చిన్నగా ఏమి ఏం సస్పెండ్ కాదు ఆయన, అసలు వాళ్ళని రిమూవ్ చేయాలి, దోషిగా నిలబెట్టాలి.
అవునవును. Okay okay.
ఎందుకంటే అని నా కోరిక అంతే. ఎందుకంటే ఇవి ఇంత ఇప్పుడు సస్పెండ్ చేసినందుకు డీజీపీకి కానీ.
అంటే ఇప్పుడు ఈ ఫైల్స్ రూపకంలో ఒక పెంట తయారు చేసిపోతున్నారు వీళ్ళు. వీళ్ళు డ్యూటీ చేసేది కాకుండా అసలు లాండ్ ఆర్డర్ను సెట్ చేయాల్సింది పోయి ఒక పెంట తయారు చేసిపోతున్నారు మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ తరానికి కూడా.
అన్న ఇప్పుడు రోజు ఎంక్వైరీ చేయడం ఎంత టైం వేస్ట్, ఎంత పోలీసు వాళ్ళ పని, ఖర్చు, గవర్నమెంట్కి లాసు, వ్యవస్థ దెబ్బతింటది, ఎందరో సఫర్ అవుతారు.
అవును, పోలీసులకు పెద్ద పనే కదా మళ్ళీ. అవును.
ఇప్పుడు అదే నువ్వు ఫస్ట్ స్ట్రిక్ట్ ఉండి, అదే అక్కడ ఇంకోటి మున్సిపాలిటీ వాళ్ళది కూడా ఇలా బాగున్నది. మున్సిపాలిటీ వాళ్ళు కూడా వాళ్ళు ఒక ఇరవై ఏళ్ళ నుంచి పాతకపోయినా మీకు నేను విజ్ఞప్తి చేస్తాను తీన్మార్ మనం వాళ్ళు వెంటనే వాళ్ళందరినీ ట్రాన్స్ఫర్ చెప్పారు వాళ్ళు.
ఓటని కోటి అన్నీ జరుగుతూ ఉంటాయి, ఎందుకంటే ప్రభుత్వం మారింది కదా.
ఎందుకంటే చీటి రామారావు ఫేక్ డాక్యుమెంట్ అని నేను మొత్తుకున్నా కూడా నా నాకు ఉన్న టిఎస్బి పాస్ ఉన్న పర్మిషన్ క్యాన్సిల్ చేస్తారు, వానికి సపోర్ట్ చేస్తారు. మూడు నాలుగు ఏళ్ళు వానికి సపోర్ట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తే మమ్మల్ని సపోర్ట్ కేటీఆర్ బంధువు అయితే కేటీఆర్ ఏమన్నా యువరాజా అన్న?
అంటే కేటీఆర్ చుట్టం కదా అక్కడ.
అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం మనకు అందరికి సమాన హక్కులు కలిగియాలి, భద్రత ఇవ్వాలి, రక్షణాధికారిగా పోలీసు వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపల్ వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తించాలి. ఎవరిని ఫేక్ డాక్యుమెంట్ అయితే వాళ్ళ ఇల్లు పర్మిషన్ క్యాన్సిల్ చేయాలి. కానీ ఫేక్ డాక్యుమెంట్ అనుకో ఇల్లు పర్మిషన్ ఇస్తారు ఇక్కడ కర్మేల లంచాలు తీసుకొని నాలాంటి మంచివాడిని మూడు సంవత్సరాలు ఆపారు. నా ప్లేస్లో నా ప్లేస్లో మధ్యతరగతి ఎవరన్నా ఉంటే వాళ్ళు ఇవరకు సూసైడ్ చేసుకుంటారు.
Okay
కాబట్టి మున్సిపల్ మున్సిపల్ మీద నేను ఏంటంటే నాకు మూడు సార్లు పర్మిషన్ క్యాన్సిల్ చేసిర్రు. ఇప్పుడు మరి ఇప్పుడైతే అదే ఆ ప్లాట్ మీద పర్మిషన్ ఇచ్చారు కదా, ఈ మూడు సార్లు లాస్ వాళ్ళు కట్టేయాలని నేను మీ ద్వారా వాళ్ళని నేను డిమాండ్ చేస్తాను అన్న.
okay okay thank you sir. అంటే నిజంగా ఈ వ్యవస్థ అనేది మారాలి. వ్యవస్థ మార్పు అయినప్పుడే నిజంగా మనలాంటి సామాన్యులకు న్యాయం జరుగుతుంది, పోలీసు వ్యవస్థ పైన నమ్మకం కలుగుతుంది.
ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం వల్ల పోలీస్ వ్యవస్థ మీద పూర్తి సంపూర్ణమైన నమ్మకం కలిగింది.
అవును
అందుకని చాలా మంది కంప్లైంట్ చేస్తారు వీళ్ళందరూ వీళ్ళందరినీ చాలా
అవును. అంటే ఇది ఒక్క జిల్లానే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఇది ఒక కరీంనగర్ జిల్లానే కాదు, నిజంగా ఇలాంటి అభిషేక్ మహంతి లాంటి సిపి గారు నిజంగా ప్రతి జిల్లాలో ఉండాలి.
ఆ అభిషేక్ మహంతి గారు సిపి ఉండేది ఉంటే కోర్టులలో కేసులు మొన్న హైకోర్టు కూడా అన్నది, కోర్టులో అన్ని మీ పోలీసు
కోర్టు దాకా ఎందుకు పోతే ఇప్పుడు ఇక్కడ న్యాయం జరిగినప్పుడు, పోలీస్ స్టేషన్లో న్యాయం జరిగినప్పుడు కోర్టు దాకా కేసులు పోవు కదా.
పోలీస్ స్టేషన్లో మనకు న్యాయం చేసినప్పుడు మనం కోర్టుకు పోము, ఖర్చులు తగ్గుతాయి, పేద ప్రజలకు అన్ని విధాల సౌకర్యం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే బీఆర్ఎస్ గవర్నమెంట్లో రెవెన్యూను, పోలీసును, ప్రెస్ వాళ్ళను, మీడియాను అన్ని చేతిలో పెట్టుకొని త్వరలో పరిపాలన చేసిరన్న మెయిన్
అవును. అవునవును, మీడియాను కూడా బెదిరించారు. కానీ ఆ రోజు ఆ రోజు జరిగిన సంఘటన ఏంటంటే క్యూ న్యూస్ మీకు అండగా నిలిచినప్పుడు క్యూ న్యూస్ని కూడా తీన్మార్ మల్లన్న టీంను కరీంనగర్లో తిరగనీయము, ఒక రెండు సంవత్సరాలు అయితే తీన్మార్ మల్లన్న నీ సంగతి చెప్తా అని సిఐ నటేష్ తీన్మార్ మల్లన్నకే వార్నింగ్ ఇచ్చిండు.
మీడియాను బెదిరించారు. తీన్మార్ మల్లన్న వార్నింగ్ ఇచ్చుడు, మల్లన్న మీద మళ్ళీ తీన్మార్ మల్లన్న మీద కేసు పెట్టించుడు.
అవును అవునవును.
ఈ వ్యవస్థ అంతా ఇది మారాలన్న, ఇది మారుతుందని మనం భావించుకుంటూ ముందుకెళ్ళాలన్న కాంగ్రెస్ గవర్నమెంట్కి వచ్చింది, అందరికీ మంచిగా జరుగుతుంది, జరగాలని కోరుకుంటూ మీకు అందరికీ నమస్తే చెప్తాను అన్న ఉంటాను.
Okay okay thank you sir.
Okay.
ఇది నిజంగా డాక్యుమెంట్లు ఈయన దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్లు ఉన్నాయి. నిజంగా అసలు ఫేక్ డాక్యుమెంట్లు ఎవరైతే తెలియకుండా ఎంక్వైరీ చేపించకుండా దానికి సంబంధించిన విచారణ చేపించకుండా వాళ్ళ దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయని నిజంగా కేటీ రామారావు సుట్టమని వాళ్లకు చీటీ రామారావు కేటీఆర్కు సుట్టమని చీటీ రామారావును నిజంగా సపోర్ట్ చేస్తూ అసలు ఎవరైతే దాడి చేసిర్రో వాళ్ళపైన దాడి చేసిన వాళ్ళపైన త్రీ not seven పెట్టకుండా, దాడి ఎవరైతే దాడికి పాల్పడ్డలో వాళ్ళపైన త్రీ not seven పెట్టకుండా దాడి జరిగిన వాళ్ళు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు దెబ్బలు పడ్డది పోయి త్రీ not seven వాళ్ళ మీదనే పెట్టిండు. అలాంటి వంత వాడితే ఇలాంటి పోలీస్ ఆఫీసర్లు నిజంగా అసలు పోలీస్ వ్యవస్థకే చెడ్డ పేరు తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు. కొత్త రాజిరెడ్డి పోయి ఆ విషయానికి పోయి వీళ్ళ ఇద్దరి మధ్యలో గొడవ కాస్త ఆ తీన్మార్ మల్లన్న టీం జిల్లా కన్వీనర్ అఖిల్ పాషా తీన్మార్ మల్లన్న ఆ తీన్మార్ మల్లన్న టీంకును నటేష్కు పడ్డది. ఆ గతంలో అసలు ఏం జరిగింది అన్నది చాలామందికి తెలుసు. ఒకవేళ తెలియకపోతే ఇట్లా క్యూన్యూస్లోకి వెళ్ళి ఓల్డ్ వీడియో చూడండి, మీరు దానికి సంబంధించిన వివరాలు కూడా ఉంటాయి. అయితే పోలీసులు పోలీసులలో నిజంగా ఇలాంటి పోలీసులు అనేది ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయం. సామాన్యునికి న్యాయం జరగకుండా అడ్డుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.